దేశంలో ఉన్న మేధావులు దేశంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజాస్వామికవాదులు ఎందుకు ప్రధానమంత్రి గారికి ముప్పై సంవత్సరాల తర్వాత ఇంత కంఫర్టబుల్ మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఆయన దేశంలో ఉన్నటువంటి ఆస్తి సంపద అంతా ఆదాని అంబానికి అప్ప కూడా అన్ని ప్రతిపక్షాలు ఇండియా కూటమై చెప్తే కూడా ఆయన నియంతృత్వంగా పోతా ఉన్నాడు ఎందుకు ఇంత మొండిగా అబ్కి బార్ చార్స్తూ ఉంటుండని అనేకమైనటువంటి విశ్లేషణలు చర్చలు జరిగితే అందులోనూ వచ్చినటువంటి అంశం ఏంటంటే ప్రధానమంత్రి గారు నాలుగు వందల సీట్లు గెలిచినట్టయితే రాజ్యాంగాన్ని మార్చి ఏ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూ ఆ రాజ్యాంగ మార్పు ద్వారా ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు తొలగించవచ్చు పార్లమెంటులో ఉన్నటువంటి మూడవ వంతు ఓటింగ్ ద్వారా ఐదు వందల నలభై మూడులో నాలుగు వందల మెజారిటీ ఉంటే ఆయన పార్లమెంటులో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మార్పు చేసుకొని భవిష్యత్ కాలంలో నియంత్రణగా ఉండాలి దేశంలో ఉన్న సంపదను ఆదాని అంబానీ గుజరాత్ కుటుంబాలకు అప్ప చెప్పాలి ఎక్కడ కూడా దేశంలో ఉన్నటువంటి దళితులు గిరిజనులు బలహీన వర్గాలు తినడానికి అవకాశం లేదు అనేటువంటి ఆలోచనతోటి మాత్రమే అబ్కీ బార్ చార్సో అన్నాడు అనేటువంటి ఒక మాట రావడం క్షేత్ర స్థాయిలో ఏ ఒక్క దళితులు ఉత్తర భారత నోటేస్తాడు ఏ ఒక్క బలహీన వర్గాలు వాళ్ళు కూడా నాలుగు నాలుగు లక్షల తొమ్మిది బీజేపీ సీట్లో యాభై వేలతోటి లక్షతో రోగిపోతున్నాయని సెంట్రల్ ఇంటెలిజెన్స్ మొత్తం యావత్ అన్ని సంస్థలు చెప్తుంటే ప్రధానమంత్రి ఆందోళనకు పడి అసహనానికి గురై ఈ దేశంలో కాంగ్రెస్ వస్తే ఆస్తులు ముస్లింలకు వస్తారు అన్నాడు రెండో రోజు బంగాళాసూత్రాలు గుంజుకుంటాయి అంటున్నాడు మూడో రోజు ఆస్తులు గుజ్జుకొని మీ అన్ని గుజ్జుకుంటే అంటూ నాలుగో రోజు అర్బన్ ఒక ప్రధానమంత్రి స్థాయి అర్బన్ టెర్రరిజం అర్బన్ నక్ ఉంటాడు అనుమానించాల్సిన కదా అంటుండు ఇవాళ కొత్తగా రాష్ట్రంలోకి వచ్చింది నారాయణ కేడ కేటాఖ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంటుండు ప్రధానమంత్రి స్థాయికి ఇక్కడ దాకా దిగజారిపోయిన ఆఖరికి మాములైన మూడు మూడు సార్లు ఓడిపోయిన కార్పొరేటర్ వార్డు మెంబర్ కూడా మాటలు మాట్లాడాడు అక్కడ దిగజారిపోయిన ప్రధానమంత్రి అడుగుతా ఉన్నాం ఈ దేశంలో మొత్తం యావత్ సంపద పదకొండు లక్షల కోట్ల రూపాయల సంపద ఎల్ఐసితో సహా బిఎస్ఎన్ఎల్తో తో సహా ఎయిర్పోర్ట్లతో సహా పోర్టులతో సహా ఆదాని ఏ ప్లస్ ఏ ఇద్దరికి అప్పచెప్పిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం ఇది ఆయన మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతాను ఇలా భారతీయ జనతా పార్టీ యొక్క సీటు గెలిచిన భవిష్యత్ కాలంలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఉండయి ఉంటాయని చెప్పే ధైర్యం ఇప్పుడు పోటీ చేసిన బీజేపీ అభ్యర్థులకు ఉందా నేను ఎట్టి చెప్తారే ఆనాడు మండల కమిషన్ తెస్తే అద్వానీ గారి కమండల్ యాత్ర పెట్టి దేశం మొత్తం అల్లకల్లలు చేసి మండల కమిషన్ అమలు కాకుండా చూసినాడా లేదా అదేవిధంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఈ దేశంలో రిజర్వేషన్ రహిత భారతదేశాన్ని తీసుకొస్తామని చెప్పిందా లేదా మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారి దేశంలో ఎవరు ఎంతున్నారో వారికంతా ఆబాది ఉత్తరా ఇతాదారి అంటే ఆ కులగణలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడేవిట్ ఇచ్చినటువంటి మాట రిజర్వేషన్ కులగణ సర్వేకు వ్యతిరేకంగా అఫ్డేవిట్ ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం ఎలా అమిత్ షా ఇంకోవరో ఇంకోవరో ఏం మాట్లాడినా ఈవెన్ మన పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కూడా రిజర్వేషన్ దరిద్ర యొక్క రిజర్వేషన్ పోతే విధానాన్ని అవమానపరిచినటువంటి మాటలు మాట్లాడేది వాస్తవం కాదా ఇరవై ఫ్యూడల్ పార్టీ వ్యపరస్తుల పార్టీ ఒక ఫ్యూడలిస్టిక్ రిజర్వేషన్ ఉండడం వల్ల ఇప్పుడు దాదాపు రాష్ట్ర దేశం మొత్తంలో కొన్ని ముప్పై నలభై లక్షల ఖాళీలు ఉంటే కూడా ఉద్యోగ నివాగతం చేపడతలేదు ఎందుకంటే అందులో రిజర్వేషన్ల వాళ్ళు వస్తారని ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించి యూపీబిఎస్ ఎగ్జామ్స్ ద్వారా కూడా ఏ హక్కు ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ ఉందో అది కూడా నిండకుండా ఉండేటువంటి పరిస్థితులు కలగజేస్తున్నాడు ఇవాళ అది కూడా పార్లమెంట్ సాక్షిగా క్వశ్చన్కు జవాబు ఇచ్చిన ఆన్సర్లు ప్రభుత్వమే ఒప్పుకుంటా ఉన్నది లిఖితపూర్వకంగా మీ కాయలు పెడతామీ తెలుసు ఇటువంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే దయచేసి ఒకసారి ఆలోచన చేయాలి మనను మానం కాపాడుకోవడానికి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనకున్న హక్కు రిజర్వేషన్ కాపాడుకోవడానికి మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళను ఒక సన్మార్గా నడుపునే విధంగా ఉండడానికి కొరకు ఈరోజు కుట్ర జరుగుతూ ఉంది ఆ కుట్రను వ్యతిరేకిద్దాం రెండవది ఈరోజు రెండు వేల ఇరవై మూడులో అధికారానికి వచ్చాం డిసెంబర్లో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రారంభించడం ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చాం రెండు వందల ఇంట్లో కరెంట్ ఇచ్చాం పది లక్షల ఆరు కేసులు ఇచ్చినాం రేపు పొద్దున రేషన్ కార్డులు ఇస్తాం పెన్షన్ నాలుగు వేల రూపాయలు కొత్త వాళ్ళు లేని వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తాం మాకు కూడా కేంద్రం నుంచి నిధులు రావాలంటే తెలంగాణ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు ఉండాలి తెలంగాణ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు ఉంటేనే ఇవన్నీ కార్యక్రమాలు సక్రమంగా చేయగలుగుతాం వేరే వాళ్ళు వస్తే ఈ కార్యక్రమాలకు అడ్డంకులు లేస్తారు దయచేసి మీరు అంతా ఆలోచన చేయండి ఈ కార్యక్రమాలు కొనసాగాలన్నా నేను చెప్పినాన్ని అమలు కావాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీని బలపరిచి పార్లమెంటు సభ్యులను కాంగ్రెస్ పార్టీని గెలిపించండి దున్నబోధ కట్టేసి బర్రెకి పాలు ఉండితే రావు ఓటు మోర్లు వేసినట్టు బీజేపీకి బీఆర్ఎస్కి కేసి అనవసరంగా ఓటు వృధా చేయకండి తెలంగాణ అభివృద్ధి కావాలి మనల నియంత్రణత్వానికి వ్యతిరేకంగా ప్రజాపాలన కింద కాంగ్రెస్ తెచ్చుకున్నాం రేపు మళ్ళీ దేశంలో నియంత్రిత్వానికి వ్యతిరేకంగా త్యాగాల కుటుంబం ఇందిరమ్మ రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక మానవతావాది రాహుల్ గాంధీ గారి నాయకునిగా ఈ దేశాన్ని ముందుకు తీసుకోవద్దాం ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకోవాలన్నమాట మనం చేస్తూ స్థానికంగా సిరిసిల్లకి సంబంధించి మెల్ల కార్మిక దిరోత్సవ రోజు కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నేతన్నాలకు విశ్వాసం ఇస్తూ ఉంది ఎన్నికల